ఆంటీ వాళ్ళు లేడా?
ఎందుకు బాబు, వాడిని ఏం చేద్దామని? ఇప్పటికే నీ వల్ల వాడు హాస్పిటల్ పాలయ్యిండు.
ఏమైంది ఆంటీ? హాస్పిటల్ అంటున్నారు, ఏమైంది వాడికి?
నీ వెనక తిరిగి గంజాయి, మందు, సిగరెటు అన్ని అలవాటయ్యి హాస్పిటల్ పాలయ్యిండు. ఏం చెప్తావు నీకు, నా కర్మ.
నేనేం చేశాను ఆంటీ, మీరు భలే మాట్లాడుతున్నారు.
నువ్వేం చేయలేదయ్యా, వెళ్ళు. ఇంకోసారి మా అబ్బాయి కోసం రాబాకు. ఒక నిమిషం ఆగయ్యా.
ఏంటా ఆంటీ?
చూడయ్యా, నేను కోపంతో నాలుగు మాటలు అంటున్నానని కాదు కానీ ఒకసారి ఆలోచించయ్యా. ఈ మందు, సిగరెటు, గంజాయి వీటి వల్లేగా మీ ఆరోగ్యాలు పాడయ్యేది. మా వాడు నీ వెనక తప్ప ఇంకెవరెమటి ఎల్లడయ్యా. అసలే తండ్రి లేని పిల్లగాడు, నేను కష్టపడి సాదుకుంటున్నా, నువ్వే ఇలాంటి అలవాట్లు నేర్పిస్తే ఎలా? నీకు అమ్మా నాన్న లేరు, నువ్వే ఆలోచించు. ఒకవేళ మీ అమ్మే ఉంటే నీ వల్ల ఎంత బాధపడుతుంది, ఒక్కసారి అర్థం చేసుకో అయ్యా.
మీరు అలా కోపంగా చెప్పేసరికి నాకు కోపం వచ్చింది ఆంటీ. మీరు చెప్పింది ఆలోచిస్తుంటే తప్పు నాదే అనిపిస్తుంది ఆంటీ. ఇక నుంచి ఎలాంటి వ్యసనాల జోలికి నేను వెళ్ళను, వాడిని కూడా తీసుకెళ్ళను ఆంటీ. దయచేసి క్షమించండి.
ఎందుకయ్యా మీకు ఇవన్నీ? నీకు తల్లిదండ్రి లేరు, వాడికి తండ్రి లేడు. మీకు ఇప్పుడు అర్థం కాదు, అర్థమయ్యేసరికి మీ జీవితం మీ చేతిలో ఉండదు. నీకు నేను అమ్మలాంటిదాన్నయ్యా, ఇందాక కోపంలో అలా అన్నానని ఏమనుకోకు.
సరే ఆంటీ, ఇప్పుడు ఎలా ఉంది వాడికి?
పర్లేదయ్యా, ఇప్పుడు బాగానే ఉంది. రేపు డాక్టర్ గారు డిశ్చార్జ్ చేస్తానన్నారు, డబ్బుల కోసం ఇంటికి వచ్చా.
సరే ఆంటీ, పదండి వెళ్ళి వాడిని చూద్దాం, నేను కూడా వస్తాను.
మీ అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా. ఇలాంటి మత్తు పదార్థాలకి అలవాటయ్యి మీ జీవితాలను మీరు పాడు చేసుకోబోకండి. మీ తల్లిదండ్రులకి తీరని శోకాన్ని మిగిలించకండి.